అందరికీ మురళీధర్ క్లాస్ రూమ్కి స్వాగతం. ఈ క్లాసులో మనం చక్కగా గతంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగినటువంటి టెట్ ఎగ్జామినేషన్లో అడిగినటువంటి సోషల్ మెథడాలజీ ప్రశ్నలు విశ్లేషణ చేసుకుందాం. అంటే ఆ ఒక్కొక్క ప్రశ్నను జాగ్రత్తగా స్టడీ చేసుకుంటూ దానికి సమాధానం ఏంటి, ఆ యొక్క ప్రశ్న ఏ పుస్తకాల్లోంచి వచ్చింది, దేన్ని బేస్ చేసుకునే యొక్క ప్రశ్నలు ఇవ్వటం అనేటువంటిది ఆ జరిగింది అనేటువంటిది మనం చక్కగా స్టడీ చేద్దాం. ఈ స్టడీ చేయటం వల్ల మనకి ఏం తెలుస్తుంది అంటే మీకు చివరిలో తెలుస్తుంది. అంటే ఎప్పుడు చెప్పేటువంటిదే ఏంటంటే మెథడాలజీకి సంబంధించి మీరు ముఖ్యంగా పాత పుస్తకాన్ని చదవాలి, కొత్త పుస్తకాలు చదువుతూ ఉండాలని నేను చెప్తే మాట. అది నిజమా కాదా అనేటువంటిది ఇప్పుడు తెలిసిపోతుంది. ఓకే, సరే, మనం ఆ ప్రశ్నని డిస్కస్ చేసే ముందు మీకు ఒక చిన్న విజ్ఞప్తి. మీలో ఎవరైనా స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ కనుక పద్ధతి ప్రకారం ప్రిపరేషన్ చేస్తూ ఉన్నట్లయితే మీకు అందరికీ కూడా మెథడాలజీ అనేటువంటిది చాలా కష్టమైనటువంటి అంశం కదా, అంటే చాలామందికి ఎక్కువగా. దాన్ని దృష్టిలో పెట్టుకుని నేను ప్రత్యేకంగా school assistant social studies methodology క్లాసులు పద్ధతిగా చక్కగా మీ అందరికీ అర్థమయ్యే విధంగా, సులభంగా అర్థమయ్యే విధంగా బోధించి మురళీధర్ క్లాసురూం యాప్లో పొందుపరచడం జరిగింది. సో ఇప్పుడే మీరు మురళీధర్ క్లాసురూం యాప్ని ప్లే స్టోర్కి వెళ్ళి డౌన్లోడ్ చేసుకుని చక్కగా క్లాసులు కొనుగోలు చేసుకోండి. ఇక రెండో విషయం ఏంటంటే మీరు చక్కగా స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ కనుక ప్రిపరేషన్ చేస్తూ ఉన్నట్లయితే మీ ప్రిపరేషన్ మరింత పెంచే విధంగా మేము టెట్కి సెపరేట్ బ్యాచ్, అలాగే డిఎస్సికి సెపరేట్ బ్యాచ్ నిర్వహిస్తూ ఆన్లైన్లో exams నిర్వహిస్తున్నాం ఆల్ సబ్జెక్ట్స్కి, అంటే school assistant social studies preparation చేసేవాళ్ళకి. సో టెట్ ఎగ్జామినేషన్ బ్యాచ్లో చేరండి, అలాగే డిఎస్సి ఎగ్జామినేషన్ బ్యాచ్లో కూడా చేరి మీ యొక్క అభ్యసన స్థాయిలను మరింత పెంచుకోండి. ఆ యొక్క exams కనుక మీరు రాయాలంటే ఈ దిగువన కనిపించేటువంటి నెంబర్లకు కాల్ చేయండి. మేము ఆ exams ఎలా రాసుకోవాలి, ఎలా కొనుగోలు చేసుకోవాలనే విషయాన్ని తెలియజేస్తాను. ఓకే, ఒక్కొక్క ప్రశ్న ఇప్పుడు మనం పరిశీలన చేసేటువంటి ప్రయత్నం చేద్దాం. మొదటి ప్రశ్న మనం గమనించుకుంటే ఆశయాలకు సంబంధించి ఇచ్చినటువంటి ప్రశ్న ఏమంటాడు చూడండి. సాంఘిక శాస్త్ర ఆశయాల గురించి వాస్తవం కానిది ఏంటని అడిగాడు. ఇక్కడ దీనికి ఇచ్చినటువంటి నాలుగు ఆప్షన్ చూద్దాం. ఆశయాలకు శాశ్వత విలువలు ఉంటాయి, ఆశయాలు దీర్ఘకాలిక సాధితాలు, లక్ష్యాల నుండి ఆశయాలు ఉద్భవిస్తాయి, ఆశయాలు విద్యలో దిశానిర్దేశం చేస్తాయి అన్నాడు. ఆశయాలకు సంబంధించి వాస్తవం కానిదేమిటి అంటే ఇక్కడ మనం ఆశయాలు లక్ష్యాలు అనేటువంటి టాపిక్ మనకి క్లియర్ కట్గా ఈ టెక్స్ట్ బుక్లో ఉంటుంది. రెండవ యూనిట్ మనం చూసుకున్నాడు, పేజీ నెంబర్ 48 అనుకుంటాను. అది చూసినప్పుడు మీకు అక్కడ ఆశయాలు లక్ష్యాలు చాలాసార్లు ఎన్నిసార్లు చదివినా కూడా ఈ ప్రశ్న చాలామంది తప్పు పెడుతూనే ఉంటారు. మరి అదేంటో, అది ఎందుకు వస్తుందంటే ఆశయాలకు లక్ష్యాలకు ఉన్నటువంటి వ్యత్యాసాన్ని సరిగ్గా అర్థం చేసుకున్నప్పుడు దెబ్బ పడిపోతుంటుంది. రెండాటికి కొంచెం వ్యత్యాసం అనేటువంటిదే ఉంటుంది.
సరే, ఆ వ్యత్యాసాన్ని జాగ్రత్తగా నేర్చుకుంటూ అక్కడ ఇచ్చినటువంటి అన్ని అంశాలు క్షుణ్ణంగా స్టడీ చేసి పదే పదే చదివిన వాళ్ళు ఇది ఈజీగా చేయగలుగుతారు. ఇప్పుడు దీనికి సరైనటువంటి సమాధానం ఏమిటంటే లక్ష్యాల నుండి ఆశయాలు ఉద్భవిస్తాయి అని అడిగాడు. యాక్చువల్గా ఆశయాల నుండే లక్ష్యాలు ఉద్భవిస్తాయి, కానీ ఇక్కడ ఏమన్నాడు? లక్ష్యాల నుండి ఆశయాలు అనేటువంటి ఉద్భవిస్తాయి అన్నాడు. ఇది తప్పు అనమాట ఇక్కడ. సో రైట్, ఇక తర్వాత రెండో ప్రశ్న చూడండి. ఒక విద్యార్థి రవాణా విద్య పాఠ్యాంశము ద్వారా నేర్చుకున్న జ్ఞానాన్ని తన ప్రయాణంలో వినియోగించుకున్నాడు. అంటే టెక్స్ట్ బుక్లో చదివాడు రవాణా విద్య, రోడ్డు మీద పోతున్నాడు, ఓకే ఎడం వైపున పోవాలి, సిగ్నల్స్ వస్తే ఆగాలి, ఎర్రలైట్ వెలిగితే ఆగాలి, ఇలాంటి రూల్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా అప్లై చేసుకుంటున్నాడు అనమాట. ఇది ఈజీగా మనం చేయొచ్చు. అంటే నేర్చుకున్నటువంటి దాన్ని నిత్య జీవితంలో అన్వయించుకున్నాడు, అప్లై చేసుకున్నాడు కాబట్టి, ఉపయోగించుకుంటున్నాడు కాబట్టి దీన్ని మనం ఈజీగా చేయొచ్చు. దీనికి ఇచ్చినటువంటి అంశాలు చూస్తే గుర్తు తెచ్చుకొనుట, అవగాహన చేసుకోవట, అనువర్తించుట, విశ్లేషించుట. సరే, అన్వయమైన మాట లేదు ఇక్కడ, వినియోగం అనేటువంటి మాట లేదు. ఇక్కడ ఏమిచ్చాడు? అనువర్తించుట అనేది ఇచ్చాడు, అంటే అన్వయం అనమాట అది. ఓకే, ఈ ప్రశ్న కూడా మనకి ఇందులో కనపడుతూ ఉంటుంది. మూడవ పాఠం కనుక మీరు చూసుకున్నట్టయితే ఇది ఈ టెక్స్ట్ బుక్ మూడవ యూనిట్లో మనకి 70వ బహుశా 70వ పేజీ అనుకుంటాను, సబ్జెక్ట్ కరెక్షన్ ఉంటే చూసుకోండి, 70వ పేజీలో ఉంటుంది, డైరెక్ట్గా ఉంటుంది ఈ ప్రశ్న. అక్కడ ఇచ్చినటువంటి అనువర్తనం అన్వయానికి సంబంధించి ఇచ్చినటువంటి ఏంటి ఉదాహరణలో డైరెక్ట్గా ఉన్నదన్నమాట ప్రశ్న. ఇక తర్వాత జాతీయ విద్యా ప్రణాళిక చట్టం 2005 ప్రకారం ఈ స్థాయిలో పౌరనీతి శాస్త్రానికి బదులు రాజనీతి శాస్త్రాన్ని బోధించాలని సూచించారు. ఏ స్థాయిలో అనేటువంటిది మనకి 4 ఇక్కడ ఇచ్చాడు. ప్రాథమిక స్థాయి, ప్రాథమికోన్నత స్థాయి, మాధ్యమిక స్థాయి, మాధ్యమికోన్నత స్థాయి. దీనికి సరైనటువంటి సమాధానం ప్రాథమికోన్నత స్థాయి. ఇది కూడా క్లియర్ కట్గా మనకి ఈ టెక్స్ట్ బుక్లో కనిపిస్తూ ఉంటుంది. ఈ బిట్ మనకి పేజ్ నెంబర్ 102, 103 అనుకుంటాను. అక్కడ మనకి ప్రాథమిక స్థాయిలో ఏంటి, మాధ్యమికోన్నత స్థాయి ఏంటి, ఎన్సిఎఫ్ ఏ చట్టం ఏం చెప్పింది అనేటువంటిది ఒకటి ఉంటుంది అనమాట. అందులో క్లియర్ కట్గా ఈ ప్రశ్న అనేటువంటిది కనిపిస్తూ ఉంటుంది. ఇక తర్వాత కొంచెం అప్లై చేసేడేమో ఈ ప్రశ్న అనిపిస్తుంది, అది కూడా ఏం కాదు. చూడండి, విద్యార్థి భారతదేశ పటాన్ని పరిశీలించి, చక్కగా పరిశీలించి గోదావరి నది ఏ రాష్ట్రాల గుండా పోతున్నదో తెలియజేశాడు. ఇది ఈ పట నైపుణ్యంలోనిది అన్నాడు. పట నైపుణ్యానికి సంబంధించి మనకి 3 ఉంటాయి, మీకు తెలుసు కదా. పటం గీయుట, పటాన్ని చదువుట, పటాన్ని గుర్తించుట అనేటువంటి 3 ఉంటాయి. సో ఆ 3 కూడా ఇక్కడ ఇచ్చాడు చూడండి. పటాన్ని గీయడం, పటాన్ని చదవటం, పటాన్ని గుర్తించుట, పటంలోని దిక్కులను గుర్తించుట అని ఇచ్చాడు. సరే, ఇది పూర్తిగా కాదు. ఈ మూడాటిలో ఏది అంటే చూడండి, భారతదేశ పటాన్ని పరిశీలించి గోదావరి నది ఏ రాష్ట్రాల గుండా వెళుతుందో తెలియజేశాడు.
పరిశీలించి తెలియజేయ అంటే పరిశీలించడం అంటే that means మ్యాప్ని స్టడీ చేశాడు, మ్యాప్ని రీడ్ చేశాడు. సో కాబట్టి దీనికి సరైనటువంటి సమాధానం ఏంటి? పటాన్ని చదవటం. ఇక్కడ మ్యాపింగ్లో మనకు 3 స్కిల్స్ ఉంటాయి కాబట్టి 3 స్కిల్స్ కూడా చాలా జాగ్రత్తగా స్టడీ చేయాలి. అడిగినటువంటి ప్రశ్నను బట్టి మనం ఇక్కడ జాగ్రత్తగా ఆన్సర్ పెట్టాలి. చాలామంది ఇది ఏమనుకుంటారంటే గుర్తించడం అనుకుంటారు. గుర్తించడం కాదు ఇది, చక్కగా పటాన్ని చదివి ఏ రాష్ట్రాల గుండా వెళుతుందో తెలియజేశాడు, ఇక్కడ చెప్పాడు. భారతదేశ పటాన్ని పరిశీలించి భారతదేశం చుట్టూ ఉన్నటువంటి పొరుగు దేశాలు ఏమిటి అని చెప్పాడు అనుకో, అదేంటి పటాన్ని చదివి చెప్పడం అంటాడు. అదే ఎగ్జామినేషన్లో భారతదేశం యొక్క పొరుగు దేశాలు ఒక 4 నువ్వు గుర్తించు భారతదేశ పటమునుందని అడుగుతాడు ప్రశ్నలు క్వశ్చన్ పేపర్లో, అది గుర్తించడంలోకి వస్తుంది. ఇదన్నమాట. ఇక్కడ అక్కడ ఉన్నటువంటి వ్యత్యాసాన్ని మనం జాగ్రత్తగా స్టడీ చేయకపోతే ఇబ్బంది పడిపోతుంది. ఇది కూడా మనకి ఈ టెక్స్ట్ బుక్ నుంచి ఇచ్చినటువంటి ప్రశ్న. లెసన్ 2లో 78, 79 పేజీలో ఈ యొక్క వివరణ అనేటువంటిది మీకు కనపడుతుంది. విద్యా ప్రమాణాల టాపిక్ మీరు చదివితే అందులో అన్ని విద్యా ప్రమాణాలు చూసుకుంటూ పఠ నైపుణ్యమైనటువంటి విద్యా ప్రమాణాన్ని ఒకసారి స్టడీ చేసుకుంటే అది మీకు ఈజీగా తెలిసిపోతుంది. ఇక తర్వాత చూడండి, మాధ్యమిక విద్యా కమిషన్ లేదా కమిటీని ఈ ఏర్పాటు చేసిన సంవత్సరం. ఇంకా దీని గురించి మనం ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మంచిది. ఇది 1952, 53. ఇది డైరెక్ట్ బిట్, అందరికీ తెలిసిందే. ఇది ప్రతి టెక్స్ట్ బుక్లోనూ ఉంటుంది. ఇంక ఈ టెక్స్ట్ బుక్ అని కాదు, చాలా టెక్స్ట్ బుక్స్లో మనకి విద్యా దృక్పథాల్లో ఉంటుంది, సైకాలజీలో ఉంటుంది, అలాగే మన సోషల్ మెథడాలజీ పుస్తకాల్లో పాత పుస్తకంలోనూ ఉంటుంది, కొత్త పుస్తకంలోనూ ఉంటుంది. ఇక తర్వాత సాంఘిక శాస్త్ర పరిధిలోనికి రాని అంశం అడిగాడు ఇక్కడ. సాంఘిక శాస్త్ర పరిధి అంటే మన సోషల్ స్టడీస్ పరిధిలో ఉన్నటువంటి శాస్త్రాలు ఏమిటనేటువంటిది మనం చూసుకోవాలి. ఇది కూడా మనకి మొదటి యూనిట్లో కనపడుతుంది దీని యొక్క వివరణ. ఇక్కడ చూడండి, సాంఘిక శాస్త్ర పరిధిలోకి సామాజిక శాస్త్రం, రాజనీతి శాస్త్రం, అలాగే భూగోళ శాస్త్రం, భౌతిక శాస్త్రం అని ఇచ్చాడు ఇక్కడ. భౌతిక శాస్త్రం అనేటువంటిది ఫిజిక్స్ కదా. సో భూగోళ శాస్త్రం మనదే, రాజనీతి శాస్త్రం ఇంక మనకు తిరగలేదు, ఇక సామాజిక శాస్త్రం కూడా మనదే. ఇంకెటు తిరిగి మన పరిధి లేనటువంటి, మన పరిధి దాటి ఉన్నటువంటి శాస్త్రం ఏమిటంటే ఇక్కడ భౌతిక శాస్త్రం. సామాజిక శాస్త్రాలకు సంబంధించి మనకి మొదటి యూనిట్లోనే చక్కగా ఒక ఫ్లో చార్ట్ కింద ఇచ్చాడు. మీరు కనుక చూసుకుంటే అది ఈజీగా చేసేయచ్చు విద్యార్థులారా. సో అది కూడా చూడకపోయినా మామూలుగా కామన్ సెన్స్తో మన యొక్క సామాజిక శాస్త్ర పరిధిలోకి ఏమొస్తుంది అని ఆలోచించినా కూడా తెలుస్తుంది. అది పెద్ద విషయం కూడా కాదు. ఇక తర్వాత చూస్తే జీవిస్తూ నేర్చుకోవాలి మరియు పనిచేస్తూ నేర్చుకోవాలి అనే సూత్రంపై ఆధారపడే బోధనా పద్ధతి ఏమిటని అడిగాడు. ఇది చాలా ఈజీ బిట్. ఇది 4 ఉన్నాయి: ప్రకల్పన పద్ధతి, ప్రయోగాత్మక పద్ధతి, అన్వేషణ పద్ధతి, ఉపన్యాస పద్ధతి.
సో ఇందులో సరైనటువంటి సమాధానం ప్రకల్పన పద్ధతి, ప్రాజెక్ట్ పద్ధతి. ప్రాజెక్టు పద్ధతికి సంబంధించి ఇచ్చినటువంటి ప్రశ్న ఈ టెక్స్ట్ బుక్లో కనపడుతుంది. సరిగ్గా 103వ పేజీలో మనకి దీని మీద వివరణ ఉంటుంది. వివరణ కాదు, డైరెక్ట్గా ఉంటుంది అనమాట. సో ఇది దానికి సంబంధించినటువంటి వివరణ. ఇక్కడ మనం 7 ప్రశ్నలు స్టడీ చేసాం. 8వ ప్రశ్న చూద్దాం. జాతీయ విద్యా పరిశోధన శిక్షణ సంస్థ స్థాపించబడినటువంటి సంవత్సరం. ఇంక దీని గురించి కూడా పెద్దగా డిస్కషన్ అనవసరం, 1961. ఇక అది పక్కన పెడదాం. మ్యూజ్ అనగానేమి? ఇది విద్యా దేవత. ఇది మనకి కొత్త టెక్స్ట్ బుక్లోనూ కనిపిస్తూ ఉంటుంది, పాత టెక్స్ట్ బుక్లోనూ కూడా కనబడుతూ ఉంటుంది. ఇక తర్వాత ఈ క్రింది వానిలో ఆర్థిక ప్రాముఖ్యత గల వనరు అని అడిగాడు. ఇక్కడ ఏమడిగాడు? ఆర్థిక ప్రాముఖ్యత గల వనరు అంటాడు. అంటే పార్క్ ఇచ్చాడు, రేడియో స్టేషన్ ఇచ్చాడు, అలాగే మ్యూజియం ఇచ్చాడు, దాంతోపాటుగా పరిశ్రమ కూడా ఇవ్వటం జరిగింది. ఆర్థిక ప్రాముఖ్యత గల వనరు ఏంటి? అర్థశాస్త్రం పాయింట్ ఆఫ్ వ్యూలో మనం చూసుకున్నప్పుడు ఇక్కడ పరిశ్రమ, ఇది ఆర్థిక ప్రాముఖ్యత గల వనరు. అంటే రేడియో స్టేషను, పార్కు, మ్యూజియం ఇవన్నీ కూడా వేరు, మళ్ళీ ఆ వేరే వనరులు. ఇక్కడ ఇచ్చిన దాని ప్రకారం మనం ఆర్థిక ప్రాముఖ్యత గల వనరు పరిశ్రమ. అంటే మరి మిగతా వాటికి ఆర్థిక ప్రాముఖ్యత ఉండదా అంటే ఉంటుంది, కానీ అకార్డింగ్ టు Text Book, ఈ Text Book ప్రకారం 321వ పేజీ కనుక మీరు చూసుకున్నట్లయితే అక్కడ వివిధ వనరులకు సంబంధించిన వివరణ ఉంటుంది. ఆర్థిక ప్రాముఖ్యత గల వనరులు, చారిత్రక ప్రాముఖ్యత గల వనరులు, భౌగోళిక శాస్త్ర ప్రాముఖ్యత గల వనరులు, ఇలాగ ఉంటుంది అనమాట. అక్కడ అందులో ఉన్నటువంటి ప్రతి అంశము మనకు తెలియాలి, ఏది ఎందులోకి వస్తుందో తెలియాలి. ఇది కేవలం ఆంధ్రప్రదేశ్లో టెట్ ఎగ్జామ్స్లోనే కదా, మన జరిగినటువంటి తెలంగాణ టెట్ డిఎస్సి ఎగ్జామ్స్లో కూడా వీటి నుంచి ప్రశ్నలు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే మనం కన్ఫ్యూజ్ అవుతాం అనమాట. అక్కడ ఇచ్చినటువంటి ప్రతి వనరు కూడా అదేమిటి అనేటువంటి తెలియాలి మనకి. ఎందుకంటే సైడ్ హెడ్డింగ్స్లో ఉన్నటువంటి అంశాలు చదివినప్పుడు అన్నీ బాగానే ఉంటాయి, కానీ విడగొట్టి విభజించి అటు అడుగుతున్నప్పుడు మనం చేయలేకపోతున్నాం. మన డిఎస్సి, తెలంగాణ డిఎస్సిలు కూడా చాలామంది తప్పు చేశారు ఇలాంటి ప్రశ్నలకు. సో డైరెక్ట్గా మనకి అందులో ఉన్నదే ఉన్నట్టుగా చదవాలి, కానీ దాన్ని సబ్జెక్ట్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుపెట్టుకునే విధంగా చూసుకోవాలి. దీనికి సరైనటువంటి సమాధానం పరిశ్రమ. ఓకే, ఇక తర్వాత భారం లేని అభ్యసనంను సూచించిన వారు. ఇది చాలా పుస్తకాల్లో మనం చదువుతూ ఉంటాం. ఇది ఈజీ బిట్, ఇది మనకి ఎస్పాల్ కమిటీ అనే విషయం తెలుసు మీకు. ఇక మరొక చక్కటి ప్రశ్న చూద్దాం. త్రైమాసిక, అర్ధ సంవత్సర, వార్షిక పరీక్షలు ఈ మూల్యాంకనానికి సంబంధించినవి. అంటే క్వార్టర్లీ, ఆఫర్లీ, పబ్లిక్ పరీక్షలు అనమాట. ఇవి ఈ మూల్యాంకనంలో భాగంగా ఉంటవి అని అడిగాడు. సంగ్రహణాత్మక మూల్యాంకనం, నిర్మాణాత్మక లేదా రూపణ మూల్యాంకనం, జట్టు మదింపు, లోప నిర్ధారణ మూల్యాంకనం. ఇక్కడ ఇచ్చినటువంటి దాన్ని మనం జాగ్రత్తగా స్టడీ చేస్తే ఈ త్రైమాసిక, అర్ధ సంవత్సర, వార్షిక పరీక్షలు అనేటువంటివి ఎందులో భాగంగా ఉంటవి అంటే ఇది సంగ్రహణాత్మక మూల్యాంకనం, సంకలనాత్మక మూల్యాంకనం. దీన్నే మనం సమ్మేటివ్ ఎగ్జామినేషన్ అంటాం. ఇప్పుడైతే సమ్మేటివ్ SA1 SA2 కింద చెప్తున్నారు. ఇందులో ఇవి భాగంగా ఉంటాయి. మన మూల్యాంకనం టాపిక్ని అందులో ఇచ్చినటువంటి నిర్మాణాత్మక మదింపు, సంగ్రహణాత్మక మదింపు తదితర అంశాలను మనం జాగ్రత్తగా స్టడీ చేసినప్పుడు, ఓవరాల్గా దాన్ని అర్థం చేసుకున్నప్పుడు దీనికి మనం సరైనటువంటి సమాధానాన్ని ఎంపిక చేయగలం. ఈ ప్రశ్న మనకు రెఫరెన్స్గా ఈ పుస్తకంలో ఉన్నటువంటి అంశాలు, మూల్యాంకనం టాపిక్, ఇందులో ఉన్నటువంటి మూల్యాంకనం టాపిక్లు మీరు జాగ్రత్తగా స్టడీ చేస్తే అది ఈజీగా తెలిసిపోతుంది. ఇక తర్వాత మరొక ప్రశ్న చూడండి. మానసిక చలనాత్మక రంగంపై కృషి చేసిన వారు. సరే, దీని గురించి పెద్దగా అవసరం లేదు. Benjamin Blooms, Anderson Krathwohl, Elizabeth Simpson, అలాగే RH Dave. So వీళ్ళే కదా ఈ మానసిక చలనాత్మక రంగానికి సంబంధించి కృషి చేసిన వారు. మనకి ఈ పుస్తకంలో పేజీ నెంబర్ 64లో దీని మీద వివరణ కనపడుతూ ఉంటుంది మనకి. బెంజమిన్ బ్లూమ్స్ జ్ఞానాత్మక రంగానికి, అండర్సన్ క్రాత్హోల్ ఇది భావావేశ రంగానికి, ఇక సింప్సన్ RH Dave అనేవారు మానసిక చలనాత్మక రంగానికి సంబంధించిన వారు. డైరెక్ట్ బిట్ అనమాట ఇది. ఇక తర్వాత ఈ విషయంలో ఉపాధ్యాయుడు విద్యార్థిని ప్రోత్సహించకూడదు. ఏ విషయంలో ప్రోత్సహించకూడదు అంటే అక్కడ బ్యాడ్ ఏంటనేటువంటిది మనం చూడాలి. సమస్య పరిష్కారం, సమస్యను పరిష్కరించడంలో ప్రోత్సహించాలి తప్పదు. ఆధారపడే స్వభావం, ప్రశ్నించడం, చర్చలు. సో ప్రశ్నించడాన్ని ప్రోత్సహించాలి, చర్చను కూడా ప్రోత్సహించాలి. మన మీద ఆధారపడేటువంటి తత్వాన్ని విద్యార్థికి మనం తగ్గించాలి. అదే కదా విద్యార్థి కేంద్రీకృత బోధన విధానం యొక్క ప్రధాన లక్ష్యం. అంటే ఇక్కడ ఉపాధ్యాయ కేంద్రీకృత బోధనా పద్ధతుల్ని, విద్యార్థి కేంద్రీకృత బోధనా పద్ధతుల్ని నిర్మాణాత్మక కోణంలో మనం ఆలోచించినప్పుడు, అంటే నిర్మాణాత్మక దృక్పథాన్ని మనం అర్థం చేసుకున్నప్పుడు ఈ ప్రశ్న మనం ఈజీగా చేయొచ్చు. దీనికి సంబంధించినటువంటి వివరణ యాజ్ it ఈజ్గా ఉండదు, కానీ మనం ఈ టెక్స్ట్ బుక్లో నిర్మాణాత్మక ఉపగమానికి సంబంధించిన అంశాలు కానీ, అలాగే ఈ టెక్స్ట్ బుక్లో ఉపాధ్యాయ కేంద్రీకృత బోధనా పద్ధతులు, విద్యార్థి కేంద్రీకృత బోధనా పద్ధతుల యొక్క అవుట్లుక్ లక్షణాలు మనం పరిశీలన చేసినప్పుడు ఇలాంటి ప్రశ్నలు మనం ఈజీగా చేసేయగలుగుతాం. ఇక తర్వాత జాగ్రత్తగా చూద్దాం. బోధనలో స్థాయిల వారీగా వర్గీకరణ చేసి బోధించాలి అని సూచించినటువంటిది ఏంటి? NCF 2000, NCF 1986, లేదా NCF 2005 సిఫార్సులా, లేదా ఈశ్వరిభాయ్ పటేల్ కమిటీయా? సో మీలో చాలామంది మన జరిగినటువంటి టెట్ ఎగ్జామ్స్లో ఈ ప్రశ్న తప్పు చేస్తుంటారు. తప్పు లేదు దానికి కారణం, ఎందుకంటే ఆ ప్రశ్న అడిగేటటువంటి విధానం కానీ అది ఉన్నటువంటి ప్లేస్ కానీ మనం జాగ్రత్తగా చూడమన్నమాట.
ఈ ప్రశ్న మనకి డైరెక్ట్గా ఎక్కడున్నది అంటే ఇదిగో ఓల్డ్ టెక్స్ట్ బుక్లో 265, 66 ఆ పేజీలో ఇది దీని మీద మనకు కరెక్ట్గా కనపడుతుంటుంది అనమాట. కానీ అది మొదటిసారి చదివినప్పుడు తెలియదు, రెండోసారి చదివినప్పుడు తెలియదు, మూడోసారి చదివినప్పుడు మనకు తెలియదు, నాలుగైదు సార్లు చదివినప్పుడు దాన్ని పిన్ పాయింట్గా మనం ఐడెంటిఫై చేయొచ్చు అనమాట. అంటే మనం ఎన్సిఎఫ్ సంబంధించి ఈ పుస్తకంలోనూ చదువుకోవాలా, ఈ పుస్తకాల్లోనూ కూడా చదువుకోవాలి. అందుకని నేను చాలాసార్లు చెప్తూ ఉంటాను, ఒక టాపిక్ ఉందంటే కొత్త పుస్తకంలోనూ చదువుకోవాలి, పాత పుస్తకంలో కూడా మనం స్టడీ చేసుకోవాలి. అప్పుడే దాన్ని మనం ఈజీగా చేయగలుగుతాం, మనకి మంచి స్కోర్ అనేటువంటిది వస్తూ ఉంటుంది. ఇక తర్వాత సాంఘిక శాస్త్ర అధ్యయనం తరువాత వచ్చే ఫలితాలు ఏంటి, ఏమొస్తాయి? సాంఘిక శాస్త్రం అధ్యయనం చేసిన తర్వాత మంచి ఫలితాలు ఏముంటాయి, వాటిని ఏమంటారు? విలువల, ఆశయాల, లక్ష్యాల, స్పష్టీకరణల. సాంఘిక శాస్త్ర అధ్యయనం తర్వాత వచ్చేటువంటి ఫలితాలు ఏంటంటే విలువలు. దీనికి సంబంధించి కూడా మనకి రెండో చాప్టర్ మనం ఇది చదివినప్పుడు మనకు క్లియర్గా అది మనకి తెలుస్తూ ఉంటుంది. అంటే ఇక్కడ మీరు జాగ్రత్తగా స్టడీ చేయాలి. ఆశయాలు వాటి యొక్క లక్షణాలు ఏంటి, లక్ష్యాలు వాటి యొక్క లక్షణాలు ఏంటి, అలాగే విలువలు వాటి యొక్క లక్షణాలు ఏంటి, క్లియర్గా ఈ మూడు కూడా తెలుసుకోవాలి. నేను చెప్పినటువంటి మెథడాలజీ క్లాసుల్లో ఈ యొక్క మెథడాలజీ క్లాసెస్ చాలా క్లియర్గా పిన్ పాయింట్గా వివరించి చెప్పడం జరిగింది. ఆ క్లాసులు చూసిన వాళ్ళు, వాటిని విన్న వాళ్ళు, టెక్స్ట్ బుక్స్ నేను చెప్పిన ప్రకారం చదివిన వాళ్ళు మంచి స్కోర్ చేయగలిగారు విద్యార్థులు. ఇప్పటికైనా మించిపోయింది లేదు. ప్లే స్టోర్కి వెళ్ళి మురళీధర్ క్లాసురూం యాప్ అని డౌన్లోడ్ చేసుకుని చక్కగా నేను చెప్పినటువంటి మెథడాలజీ క్లాసులు మీరు కొనుగోలు చేసి చూసినట్లయితే మెథడాలజీలో మీకు ఏమాత్రం డౌట్ ఉండదు. ఓకే, ఇక తర్వాత సాంఘిక శాస్త్ర అధ్యయనంలో భాగంగా అర్థశాస్త్రాన్ని చేర్చాలని సిఫార్సు చేసినటువంటి కమిటీ ఏంటి అని. సో ఇది మనం చాలాసార్లు చదువుతూ ఉంటాం. దీనికి సరైనటువంటి సమాధానం ఈశ్వరీభాయ్ పటేల్ కమిటీయే మనకి సాంఘిక శాస్త్ర అధ్యయనంలో భాగంగా అర్థశాస్త్రాన్ని కూడా ఉంచాలనేటువంటి చెప్పింది. ఇది మీరు చాలా పుస్తకాల్లో చదువుతారు. ఈ పుస్తకంలో కూడా మీరు పేజీ నెంబరు 27 సమ్ 28 ఇక్కడ మీకు దీని మీద వివరణ ఉంటుంది. వివరణ ఏం కాదు, డైరెక్ట్గా అక్కడ కనపడుతూ ఉంటుంది అర్థశాస్త్రానికి సంబంధించి ఏ కమిటీ సిఫార్సు చేసిందని, ఈశ్వరీభాయ్ పటేల్ కమిటీ. ఈ బిట్టు చాలాసార్లు గతంలో కూడా అడగటం జరిగింది, అడుగుతూ ఉంటాడు, మళ్ళీ మళ్ళీ కూడా అడుగుతూనే ఉంటాడు. ఇక తర్వాత జాన్ డూయి ప్రకారం సమస్య పరిష్కార పద్ధతిలోని ముఖ్యమైనటువంటి సోపానాలు ఏంటి? సో సమస్య పరిష్కార పద్ధతికి సంబంధించిన అంశాలు మనకి కొత్త పుస్తకంలోనూ ఉంటాయి, పాత పుస్తకంలో ఉంటాయి. పాత పుస్తకంలో 118వ పేజీ మీరు చూసినప్పుడు దీని మీద క్లియర్గా అక్కడ కనపడుతూ ఉంటాయి సమస్య పరిష్కార పద్ధతికి జాన్ డూయి ప్రతిపాదించినటువంటి సోపానాలు. ఇక్కడ బిట్ మనం జాగ్రత్తగా గమనిస్తే మన సోపానాలు వరుస క్రమం చదువుతాం. మొదటిది ఏంటి, రెండోది ఏంటి, మూడోది ఏంటి, నాలుగోది ఏంటి, ఇలా సోపానాలు వరుస క్రమం చదువుతాం. ఇక్కడ జాన్ డూయి ఇచ్చినటువంటి దాని ప్రకారం ఈ సోపానాలు 4 ఉన్నాయి. 4 వరుసగా మనం చెప్పగలుగుతారు. కానీ ప్రశ్న ఎన్ని ఉన్నాయి అనేటప్పటికి మనం 5 ఏమో 6 ఏమో అంటే దాని తర్వాత ఇంచుమించుగా ఒక 9 రకాల ఈ సమస్య పరిష్కార పద్ధతిలో సోపానాలు కనపడుతుంటాయి. అలా ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో వెళ్ళిపోతాం. కానీ ఇటు సింపుల్గా డైరెక్ట్ బిట్గా అడిగేసాడు ఇక్కడ జాన్ డూయి ప్రకారం సమస్య పరిష్కార పద్ధతిలోని ముఖ్యమైనటువంటి సోపానాలు ఎన్ని అనేది. దీనికి సరైనటువంటి సమాధానం 4. ఇక తర్వాత వనరుల పద్ధతిని మొదట ఈ దేశంలో ప్రవేశపెట్టారు. ఇది ఈ ప్రశ్న మీకు ఒక హెచ్చరిక లాంటిది అనమాట. కారణం ఏంటంటే మనం ఈ పుస్తకాన్ని చూసినప్పుడు అందులో కొన్ని చాప్టర్స్ మనం చదవక్కర్లేదు అని భావిస్తూ ఉంటాం. ముఖ్యంగా చరిత్రకు సంబంధించిన బోధనా పద్ధతులు, అర్థశాస్త్రానికి సంబంధించిన బోధనా పద్ధతులు, భూగోళ శాస్త్ర బోధనా పద్ధతులు, ఇవేవైతే నాలుగు శాస్త్రాలకు సంబంధించిన బోధనా పద్ధతులు ఉన్నాయో పౌరశాస్త్రంతో కలుపుకొని వాటిని మనం చదవక్కర్లేదేమో అనుకుంటాం. ఎందుకంటే అందులో కంటెంట్ ఉంది అనేటువంటి పాయింట్ ఆఫ్ వ్యూ. నేను చాలా సందర్భాల్లో చెప్పాను మీకు, అక్కడ ఇచ్చినటువంటి కంటెంట్ మనకు అక్కర్లేదు, ఎందుకంటే అది మన ఇంటర్మీడియట్లోనో లేదా టెక్స్ట్ బుక్స్లో చదువుతూ ఉంటాం. కానీ చరిత్రను ఎలా బోధించాలి, ఆ బోధనా పద్ధతులు ఏమిటి, అర్థశాస్త్రాన్ని ఏ విధంగా బోధించాలి, ఆ బోధనా పద్ధతులు ఏమున్నవి, అలాగే రాజనీతి శాస్త్రాన్ని అలాగే భూగోళ శాస్త్రాన్ని బోధించడానికి ఉన్నటువంటి పద్ధతులు ఏమిటి అనేటువంటిది ఈ టెక్స్ట్ బుక్స్లో ఆ యొక్క పాఠ్యాంశంలో చివరి పేజీలో ఇవ్వటం జరిగింది ఆ యూనిట్లో. అది మనం ఖచ్చితంగా స్టడీ చేయాలి, చాలాసార్లు చెప్పాను. సో అక్కడి నుంచే ఇది ఈ ప్రశ్న మీరు గమనించుకున్నప్పుడు వనరుల పద్ధతిని మొదటి దేశంలో ప్రవేశపెట్టారు. ఇది మీకు జాగ్రఫీ బోధనా పద్ధతులు కనిపిస్తుంది, హిస్టరీ బోధనా పద్ధతిలో కనపడుతుంది, అలాగే సివిక్స్ రాజనీతి శాస్త్ర బోధనా పద్ధతుల్లోనూ కూడా ఈ వనరుల పద్ధతి అనేటువంటిది ఇవ్వడం జరిగింది. కానీ ఈ ప్రశ్న ఎక్కడి నుంచి ఇచ్చాడయ్యా అంటే రాజనీతి శాస్త్ర బోధనా పద్ధతుల్లో మన వనరుల పద్ధతిని స్టడీ చేస్తున్నప్పుడు ఆ యొక్క ప్యాసేజ్లో అమెరికా దేశంలో ఇది ప్రవేశపెట్టబడిందని ఇవ్వడం జరిగింది. ఇప్పటికైనా అర్థమైంది కదా సార్ గురువు గారు ఎందుకు చెప్తున్నాడు ఇవన్నీ అనేది ఇదనమాట కథ. ఇక తర్వాత చూద్దాం, రూదర్ఫర్డ్ అల్లూరి సీతారామరాజు సంభాషణను విద్యార్థులు తరగతి గదిలో అభినయించి చూపడం అనేటువంటిది ఈ బోధనా వ్యూహం కిందకి వస్తుంది. తోలుబొమ్మలాట, తాబులో, పాత్ర పోషణ, మేధోమథనం. సో ఇది సాంఘిక శాస్త్రం మీద కొంచెం అవగాహన ఉన్నా కూడా ఇది పాత్ర పోషణ అనేది మనం ఇచ్చేస్తాం ఇక్కడ, అందులో డౌట్ లేదు. ఇక్కడ ఇంకా ఏదైనా నాటకీకరణను పెడితే కొంచెం తటపాటించేయరు పిల్లలు, కానీ ఇక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా కరెక్ట్గా పాత్ర పోషణ అని ఇవ్వటం జరిగింది. ఈ ప్రశ్న ఎక్కడి నుంచి ఇచ్చాడు అనేది మనం చూస్తే ఈ పాత పుస్తకం నుంచి ఇచ్చాడు. పేజ్ నెంబర్ 142, 43 అనుకుంటాను. అది మీరు చూస్తే అందులో క్లియర్గా కనపడుతుంటుంది పాత్ర పోషణకు సంబంధించి ఎటువంటి పాత్రలు వెయ్యాలి, డైరెక్ట్ బిట్ అనమాట. ఇక్కడ రూదర్ఫర్డ్ అల్లూరి సీతారామరాజులకు సంబంధించినటువంటి పేర్లు కూడా అక్కడ స్పష్టంగా కనపడుతుంటాయి. అంటే టెక్స్ట్ బుక్లో ఉన్నది యాజ్ it ఈజ్గా ఇచ్చాడు, ఏదో కొంచెం అటు ఇటు మార్చాడు అంతే. ఒకవేళ చదవకపోయినా కూడా మనం చేసేయచ్చు ఈ ప్రశ్న, దాని విధానం అలా ఉంది కాబట్టి. ఇక తర్వాత మరొక ప్రశ్న చూస్తే అలనాటి రాజులు ఉపయోగించినటువంటి ఆభరణాలు, పురాతన భవనాలు, నాణాలు, శాసనాలు అన్నీ ఈ కోవకు చెందుతాయి. మళ్ళీ సేమ్ బిట్టు, భూగోళ శాస్త్రానికి సంబంధించిన వస్తువులు, చారిత్రక ప్రాధాన్యత గల వస్తువులు, అలాగే అర్థశాస్త్రానికి చెందినటువంటి వస్తువులు, పౌరనీతి శాస్త్రానికి చెందినటువంటి వస్తువులు. ఇందాక చెప్పాను మీకు ఒక ప్రశ్న, ఎలాంటి ప్రశ్న ఒకటి వచ్చింది, పరిశ్రమలు ఏ వనరుల కిందకు వస్తాయనేటువంటిది. అలాంటిది ఇది కూడా సేమ్ అక్కడే మనకు కనపడుతుంటుంది. ఇది కూడా అదే పేజీలో ఈ ఆభరణాలు, పురాతన ఇవన్నీ కూడా మనకి ఈజీగా చెప్పేయచ్చు, చారిత్రక ప్రాముఖ్యత గల వస్తువులు అని. అంటే ప్రశ్న పేపర్ ఇలా ఉంటే పర్వాలేదు. అందుకే నేను చెప్పాను కదా, ప్రతిసారి ఒకే పద్ధతిని అనుసరించడం. మనం ఈజీగా ఇచ్చాడు కదా, ప్రతిసారి అలాగ ఉంటుందంటే దెబ్బతింటాం నైనా. అర్థమైందా రాజా? సరే, ఇప్పుడు చూడండి, ఈ క్రింది వాటిలో అతి సనాతనమైన మూల్యాంకన పద్ధతి. సో మూల్యాంకనం అనేటువంటి యూనిట్ మీరు తీసుకున్నప్పుడు క్లియర్ కట్గా మీకు ఇందులోనే కనపడుతుంది, ఇందులోనూ కూడా ఉంటుంది. చిన్న ముక్క ఉంటుంది ఇందులో అయితే కొంచెం పర్వాలేదు. మౌఖిక పరీక్షలకు సంబంధించి మనం చూసినప్పుడు ఈ యొక్క సనాతనమైనటువంటి పద్ధతి ఏంటనేటువంటిది మనకు తెలుస్తుంది అనమాట. ఇది మౌఖిక పరీక్షలు. సో మూల్యాంకనంలో అతి సనాతనమైన మూల్యాంకన పద్ధతి మౌఖిక పరీక్షలు అనేటువంటి తెలిసిపోతుంది. ఇక తర్వాత చారిత్రక బోధనా పద్ధతిలోని రకాలు. ఇది కూడా మీకు ఒక హెచ్చరిక లాంటిది. మీకు చెప్పాను కదా, ఈ టెక్స్ట్ బుక్లో మీరు భూగోళ శాస్త్రాన్ని, అర్థశాస్త్రాన్ని, అలాగే రాజనీతి శాస్త్రాన్ని, చరిత్రకు సంబంధించినటువంటి ఈ బోధనా విధానాలు ఖచ్చితంగా చదవాలి అన్నదానికి ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ మళ్ళీ ఇది చారిత్రక బోధనా పద్ధతిలోని రకాలు ఎన్ని అంటే 4 రకాలు డైరెక్ట్గా మీకు అక్కడ కనపడుతూ ఉంటుంది, ఇందులోనూ కనపడుతుంది, అలాగే ఈ టెక్స్ట్ బుక్లోనూ కూడా కనపడుతుంది, ఇందులోనూ కూడా ఉన్నది విద్యార్థులారు. ఇక తర్వాత విద్యా లక్ష్యాలు ఎంతవరకు సాధించడం జరిగిందో తెలుసుకునేటువంటి విధానమే మూల్యాంకనం అని నిర్వచించినది ఎవరు? ఇది తెలుసు మనకి, డైరెక్ట్ బిట్టు రాల్ఫ్ టైలర్ అనేటువంటి విషయం. ఒక 2-3 సార్లు చదివితే ఈ నిర్వచనాలు మనం ఈజీగా గుర్తుపెట్టేసుకోవచ్చు. విచిత్రం ఏంటంటే ఈ యొక్క ప్రశ్న పాత పుస్తకంలోనూ ఉంటుంది, కొత్త పుస్తకంలో ఉన్నది. ఈ మధ్య కాలంలో ఆంధ్రప్రదేశ్ మళ్ళీ ఇచ్చినటువంటి కొత్త సెమిస్టర్ 1, సెమిస్టర్ 2 పుస్తకాల్లో కూడా ఈ నిర్వచనం మనకు కనపడుతూ ఉన్నది. గత టెస్ట్లో అడిగినటువంటి ప్రశ్నల విధానాన్ని మనం గమనిస్తే కొన్ని అంశాలు బేరీజ్ చేసుకోవచ్చు. వాడు ఓల్డ్ పుస్తకాన్ని అలాగే తర్వాత వచ్చినటువంటి పుస్తకాన్ని కూడా ఫాలో అయ్యాడు. ఈ రెండు బుక్స్ నుంచి కూడా ఫాలో అయ్యి ప్రశ్నలు అనేది ఇవ్వడం జరిగింది. అదొక విషయం. అందుకే నేను చాలా సందర్భాల్లో విద్యార్థులకు చెబుతూ ఉంటాను, రెండు బుక్స్ చదవండి. ఒక టాపిక్ తీసుకుని ఆ టాపిక్లో మనం ఓల్డ్ పుస్తకంలో ఉన్నా చదువుకోవాలి, కొత్త పుస్తకంలో ఉన్నా చదువుకోవాలని. సరే, మళ్ళీ మళ్ళీ అందుకే చెప్తున్నాను, రెండు బుక్స్ టాపిక్స్ వారీగా పెట్టుకుని చదువుకోండి. సో నేను పెట్టేటువంటి ఎగ్జామ్స్లో ఎలాగా ఆ టాపిక్స్ని కవర్ చేస్తూ ప్రశ్నలు ఇస్తున్నాను కాబట్టి కొంతవరకు మీకు ఆ బర్డెన్ అనేటువంటి తగ్గుతూ ఉంటుంది. అయినా కానీ మీరు ఖచ్చితంగా ఆ యొక్క టాపిక్స్ని అటు ఇటు ఉన్నటువంటి టాపిక్స్ని చదువుకోవటం అనేటువంటిది చాలా అవసరం. ఇక రెండో విషయం ఏంటంటే, మొన్న అడిగినటువంటి ఈ యొక్క ప్రశ్నలు మన రెండు పేపర్లు ఇచ్చినటువంటి ఈ ప్రశ్నలు మనం గమనిస్తే ఎక్కువ ప్రశ్నలు అండర్స్టాండింగ్ మీద, డైరెక్ట్ నాలెడ్జ్ మీద ఇచ్చాడు. ఒక 2-3 బిట్లు వినియోగం మీద ఇచ్చాడు. అవి కూడా టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి ఉదాహరణలు బేస్ చేసుకుని ఇచ్చాడు. కాబట్టి ఓవరాల్గా ఈ ప్రశ్నల మీద నా అభిప్రాయం చెప్పమంటే అన్నీ కూడా ఈజీ బిట్లు, అలాగే చక్కగా డైరెక్ట్ బిట్లు, అవగాహన మీద ఉన్నటువంటి ప్రశ్నలే. మరి ప్రతిసారి ఇలా ఉండదు కదా, మొదటే చెప్పుకున్నాం కదా, ప్రతిసారి పేపర్ ఇలా ఉండదు. ఉంటే మీ అదృష్టమే, రేపు వచ్చేటువంటి పేపర్ కూడా ఇలా ఉంటే అదృష్టమే. ఒకవేళ తెలంగాణ TET DSC examination paper లేకుంటే ఇబ్బంది పడిపోతారు విద్యార్థులు. అందుకే నేర్చుకునేటప్పుడు ప్రతిదీ కూడా క్షుణ్ణంగా స్టడీ చేసి నేర్చుకోండి. అర్థం కాకపోతే అర్థం చేసుకుని నేర్చుకోండి. ఎందుకంటే మెథడాలజీ చాలామందికి అర్థం కాదు. అర్థం కాని వాళ్ళందరూ చేయవలసిన ప్రధాన కర్తవ్యం నేను చెప్పినటువంటి మెథడాలజీ క్లాసులు చూస్తే మీకు ఈజీగా మెథడాలజీ అర్థమవుతుంది. తద్వారా ఎలాంటి ప్రశ్న ఇచ్చినా మనం చేయగలుగుతాం. ఇంకోటి, తర్వాత చేయవలసిన పని అకాడమీ బుక్స్ని రిపీటెడ్గా చదువుతుండాలి విద్యార్థులారా. అలా చదివినప్పుడు మాత్రమే మీకు ఈ మెథడాలజీ అనేవి ఒక్క ప్రశ్న కూడా మిస్ అవ్వకుండా అన్ని కొరకు మనం కరెక్ట్గా చేయగలుగుతాం. ఎందుకంటే పరిధి దాటి అనేటువంటి దేవుడు అసలు పరిధిలో ఉండేటువంటి అంశాలే కాబట్టి మనం ఈజీగా చేయొచ్చు. ఓకే, మెథడాలజీ ప్రశ్నలకు సంబంధించి నేను ఇచ్చినటువంటి వివరణ, విశ్లేషణ మీకు గనక నచ్చినట్లయితే తప్పనిసరిగా మురళీధర్ క్లాసురూం అనేటువంటి నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మీలో ఎవరైనా స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ కనుక ప్రిపరేషన్ చేస్తున్నట్లయితే మేము టెట్కి exams నిర్వహిస్తున్నాం, డిఎస్సికి కూడా exams నిర్వహిస్తున్నాం. రెండు బ్యాచెస్ సెపరేట్గా నడుస్తూ ఉన్నవి. మేము నిర్వహించేటువంటి ఈ online exams ద్వారా మీకు ఎంతగానో అది మీ యొక్క అభ్యసన స్థాయిని మెరుగుపరుస్తూ ఉంటాయి. కాబట్టి విద్యార్థులారా, మీరు కనుక పద్ధతిగా ఈ స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ కనుక ప్రిపరేషన్ చేస్తూ ఉంటే వెంటనే మురళీధర్ క్లాసురూం యాప్లో జరిగేటువంటి ఈ online exams బ్యాచ్లో చేరండి. మరి ఎలా చేరాలి? సింపుల్, ఇక్కడ కనిపించేటువంటి నెంబర్లకు కాల్ చేయండి. డిస్క్రిప్షన్లో మా యొక్క వాట్సాప్ గ్రూపు, టెలిగ్రామ్ గ్రూప్ లింకులు ఇవ్వడం జరిగింది. దాంతోపాటుగా మురళీధర్ క్లాసురూం యాప్ లింక్ కూడా పెట్టడం జరిగింది. సో మరి ఈ exams రాయాలంటే ఈ నెంబర్లకి కాల్ చేయండి, ఈ దిగువన కనిపించేటువంటి నెంబర్లకు కాల్ చేయండి. ఎలా రాయాలి, ఎలా కొనుగోలు చేసుకోవాలి అనేటువంటి విషయం మీకు తెలియజేస్తాం. ఓకే, మరొక వీడియోతో తిరిగి నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. జై హింద్.